నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Chennakesava Reddy అనేటువంటి సినిమాలో ఓపెనింగ్ సీన్లో అనుకుంటా బాలకృష్ణ గారి డైలాగ్ ఉంటుంది, మనిషిని బతికిచ్చేది గాలి, నీరు, నిప్పు, ఆకలే కాదు, పగ పగ కూడా బతికిస్తుందని చెప్పి. ఏదో సరే వాళ్ళు ఏదన్నా ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఇబ్బంది పడితేనో లేదా వ్యక్తిగతంగా ఆయన ఏదో బాధలు పడితేనో ఆ పగ తీర్చుకోవడం అంటే ఒక నార్మల్ విషయం, మామూలు అనుకోవచ్చు. కానీ కొంతమంది విషయం లేకపోతే అది పగ కాదు, ఆ పగ కాస్త ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారన్నమాట. అందులో మొదటి కోవలోకి వచ్చేటువంటి వ్యక్తే సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో దాదాపు 20 లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూములు కబ్జా చేశారు గత వైసీపీ హయాంలో అనేది మనకి ఇవాళ వస్తున్నటువంటి రిసోర్సెస్ ద్వారా అర్థమవుతోంది. ఒకదానిపైన ఒకటి ఎంక్వైరీలు పడతా పోతే ఈ సాక్షి వాళ్ళకి లేకుండా ఉంటే వైసీపీ సోషల్ మీడియాకి అక్రమ అరెస్టులు, అక్రమంగా తప్పులు చేస్తున్నారు, లేకుండా ఉంటే వీళ్ళు అనవసరంగా నోటీసులు ఇస్తున్నారు, ఇటువంటి మాటలు చెప్పుకోవడానికి తమ్ముళ్ళకి బాగానే ఉంటాయి. కానీ సీదా ఒక ఉదాహరణ చెప్తా. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ ఇంటి సభ్యులైనటువంటి వైఎస్ సునీతారెడ్డి గారి విషయంలో అయితే చాలా అంటే చాలా దారుణం చోటు చేసుకునింది. అది ఎవడన్నా బయటోడు వచ్చి ఏదో తప్పు చేస్తే ఒక అన్నగా చెల్లి తరపున మాట్లాడాలా, చెల్లి తరపున పోరాడాలా, అవసరమైతే అతన్ని ఏదన్నా కటకటాలు లేక నెట్టాల్సింది పోయి సీఎం హోదాలో ఉండి వాళ్ళ నాయన ఎవరైతే చనిపోయినారో వైఎస్ సునీతారెడ్డి వాళ్ళ నాయన స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్, ఆయన వ్యవహారంలో ఒక కొడుకుగా ఒక ఛార్జ్ తీసుకొని స్వయంగా రాజశేఖర రెడ్డి గారికి ప్రీతిపాత్రుడైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గతంలో అనేక అవకాశాలు ఇచ్చారు. రామలక్ష్మణ్ లాగా అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో అంటే తోడ్పాటుగా ఉండి ఎప్పటికప్పుడు ఒకరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మరొకరు ఎంపీగా, ఇంకోసారి ఎమ్మెల్సీగా, రకరకాలుగా అనేక మార్లు మంత్రులుగా పనిచేసినటువంటి వ్యవహారం మనం చూసాం. అంటే రాజశేఖర రెడ్డి ఇక్కడ ఈరోజు బయటకు వచ్చి సీఎంగా వ్యవహరిస్తున్నాడంటే అక్కడ లోకల్గా కంచుకోటగా తయారు చేసినటువంటి సభ్యుడు ఎవరన్నా ఉన్నారంటే వివేకానంద రెడ్డి గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా అదే చూస్తున్నాం. ఆయన కాన్స్టిట్యున్సీలో వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఏదైతే సత్ఫలితాలు వస్తున్నాయో రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయో గ్రౌండ్ లెవెల్లో ఉండి రేవంత్ రెడ్డి గారి యొక్క పేరు నిలబడే విధంగా ఆయనకి ఆ కాన్స్టిట్యున్సీ కంచుకోట అయ్యే విధంగా కొడంగల్ తయారు చేస్తున్నారు. అదేవిధంగా pulivendula ని ఆ రోజు కంచుకోటగా తయారు చేసినటువంటి వ్యవహారంలో వివేకానంద రెడ్డి గారు కీలక పాత్ర. కానీ రాజశేఖర రెడ్డి మరణంతోనే ఆ ప్రేమలు ఏమైపోయినాయో, ఆ అభిమానాలు ఏమైపోయినాయో అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో లైన్ మార్చేశారు. రాజశేఖర రెడ్డి పక్కనే ఎప్పుడు వినువెంటున్నటువంటి సూర్యుడు అనేటువంటి ఎవరైతే సెక్యూరిటీ గార్డ్ మాదిరి ఉంటారో అతన్ని కూడా బయటికి పంపించేశారు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళని దూరం దోచేశారు. ఇలా అనేక మందిని దూరం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు సునీతారెడ్డి గారి విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పినట్టు 20 లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూములు కబ్జాలకు పెట్టి ఎక్కడెక్కడో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన చెల్లెలైనటువంటి వైఎస్ సునీతారెడ్డి గారి వ్యవహారంలో కూడా అదే చేశారు. ఎప్పుడో 2019లో వాళ్ళ బాబాయ్ చనిపోతే అప్పటి నుంచి కోర్టులు తలుపులు తడుతూ అయ్యా మాకు న్యాయం చేయండి, అయ్యా మాకు న్యాయం చేయండి అని ఇన్ని రోజులు ప్రాధేయపడి పాకులాడినటువంటి వైఎస్ సునీతారెడ్డి గారు ఎక్కడ న్యాయం జరగకపోగా కోర్టులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు సరేలేని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నాయో అనేది ప్రజలు ఈరోజు నానుతున్నటువంటి నానుడి. కానీ ఎక్కడ తన మనోధైర్యం కోల్పోకుండా వాళ్ళ నాయన్ని ఎవరైతే చంపినారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలా, వాళ్ళని దోషులుగా కోర్టులు ఎవరైతే పోలీసు వాళ్ళు వీళ్ళందరూ పరిగణించాలని చెప్పి ఆవిడ పోరాటం చేస్తానన్నారు. అందుకు ఎక్కడ ఏ కోశాన్ని కూడా అన్నగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తోడ్పాటును అందించలేదు. ఇప్పుడు నేను మొదటి మాట ఒక మాట చెప్పిన, ఆధిపత్యం అని. ఆధిపత్యం అనే ఎపిసోడ్ గురించి వస్తే సహజంగా అక్కడ pulivendula, ఆ pulivendula ఆనుకున్నటువంటి జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ యొక్క కంచుకోట అయినటువంటి తాడిపత్రి నియోజకవర్గం, ఆ రెండు నియోజకవర్గాల పరిధిలో ఎక్కడికక్కడ సీని తోటలు నరికేసేవాళ్ళు అనమాట. ప్రభుత్వాలు ఏవైనా సరే వాళ్ళ ఓపెనెంట్ పార్టీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆర్థిక మూలాలపైన పెద్ద ఎత్తున దెబ్బ కొట్టేవాళ్ళు. అదేవిధంగా కాలం మారింది కదా, సార్కి సునీతారెడ్డి గారు అక్కడ ఇక్కడ డాక్టర్గా పనిచేసి ఆ డబ్బులు సంపాదించుకొని అక్కడ కోర్టులు మెట్లు ఎక్కుతున్నారు, వీళ్ళని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టేసి అలా లాయర్ ఖర్చులు కూడా పెట్టుకోకూడదని చెప్పి ఏం చేశారంటే స్వయంగా సునీతారెడ్డి గారి కుటుంబ సభ్యులు ఆ యొక్క ఆర్థిక వ్యవహారాలపైన జగన్మోహన్ రెడ్డి గారు కన్నుబడింది. ఏం చేశాడు, ఏకంగా 7 ఎకరాల పైన ఉన్నటువంటి ఒక భూమిని కబ్జా పెట్టేసి, అంటే వీళ్ళ ఆధీనంలో లేకుండానే గవర్నమెంట్ వాళ్ళ చేతల్లో ఉంది కదా అని చెప్పి వెబ్ ల్యాండ్ ఏదైతే ఉంటుందో మనం గూగుల్ చేసే వస్తుంది, దాంట్లో టోటల్ రికార్డ్సే మార్చేశారు. 2006లో వివేకానంద రెడ్డి గారు 7 ఎకరాల 30 సెంట్లు చందాన ఆయన pulivendula కేంద్రంగా pulivendula మండలంలోని కె వేలంవారిపల్లెలో ఆయన 1771/2006 రిజిస్ట్రేషన్ నెంబరు, 1779/2006 ఆ రెండు రిజిస్ట్రేషన్ నెంబర్లో దాదాపు 7 ఎకరాల 30 సెంట్లు అయితే భూమి కొనడం జరిగింది. అది కొని వాళ్ళ సతీమణి పేరు మీద రాశారు. వాళ్ళ సతీమణి పేరు ఏం పేరు అంటే సౌభాగ్యమ్మ, ఆమె పేరు రాశారు. బాగానే ఉన్నది, సరేలే ఆయన పోయినాడు, కనీసం పిల్లలైనా బాగుపడతారు, మన వాళ్ళకి మనవరాలకైనా సరే మన దగ్గర ఉన్నటువంటి ఆస్తులతో వాళ్ళు రానున్న కాలంలో ఏదో ఒక విధంగా గడుపుతారులే, ఏ ఇంజనీరింగ్ చదువులో ఏ డాక్టర్ చదువులకు ఆ భూములు ఉపయోగపడతాయిలే అన్నట్టు ఆవిడ అనుకోనింది. పాపము వాళ్ళ భర్త లేడు, ఆవిడ ఎంత కష్టాలు పడుతుందో ఎంత నరకేతం చూస్తుందో ఏమో. ఒక పక్క భర్తను కోల్పోయినది, ఒక పక్క కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పలకట్లే, పలకకపోగా ఎవరైతే దాంట్లో దోషులు ఉన్నారో వాళ్ళపైన విచారణకు వచ్చినటువంటి సిబిఐ అధికారులను సైతం ఆ రోజున రాష్ట్ర పోలీసులను అడ్డుపెట్టి మరీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇతన్ని ఎవరైతే రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి వారసుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చూసి చూసి విసుగొచ్చి ఛా అనుకొని బాధపడి అది చెప్పలేనంత నరకయాతన అనిపిస్తున్నటువంటి పాప సౌభాగ్యమ్మ పైన మూలిగా నక్క పైన తాటికాయ పడినట్టు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు సర్వే నెంబర్లో 351/A, 352, 353/A, 2.91, 4.05, అదేవిధంగా 0.04 సెంట్లు, అదేవిధంగా 354 సర్వే నెంబర్లో అయితే 0.03 సెంట్లు భూమి ఉండేది ఈ సర్వే నెంబర్లో. అది దాదాపు 7 ఎకరాల 30 సెంట్లు. ఈ భూమిని మొత్తం వేరే వాళ్ళ పేరు మీద రాసేశారు. దానికి ఆద్యుడు ఎవర్రా అంటే సహజంగా ఆర్ఐ కానీ విఆర్ఓ కానీ వీళ్ళు ఎవరు ఆ భూముల రికార్డులు మార్చేదానికి అధికారం ఉండదు. ఒకవేళ ఆడిపోయి సర్వే చేసాము, ఆడ ఒక 50 సెంట్లు తక్కువ ఉన్నదని ఇలా చేసే అవకాశము అది ఎవరికైనా ఆర్ఐకో విఆర్ఓకో ఉండొచ్చేమో. అది పూర్తిగా వెబ్ల్యాండ్లో ఎక్కించేటువంటి సందర్భంలో వెబ్సైట్లో డిజిటల్ సిగ్నేచర్ కావాలా, స్వయంగా తహసీల్దార్ ఎవరైతే ఎంఆర్ఓ ఉంటారో ఆ ఎంఆర్ఓ సంతకం. అక్కడ ఆ రోజున ఎంఆర్ఓ వ్యవహరించినటువంటి వ్యక్తి పేరు మాధవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన ఇన్వాల్వ్ అయ్యి చేసినటువంటి పని, జగన్మోహన్ రెడ్డి గారు 2019 తర్వాత అధికారంలోకి వస్తానే 2020 నుంచే, అంటే ఎక్కడెక్కడ ఈయనకు సంబంధించినటువంటి ముఖ్యమైన కంచుకోటల్లో వాళ్ళకి సంబంధించి ఎంఆర్ఓల్ని, కలెక్టర్లని, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లని, సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైతే ఎక్కువ పని ఉంటుందో అక్కడ ఈయనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇమ్మీడియట్ చేసుకున్నాడు. దాంట్లో వచ్చినటువంటి వ్యక్తి మాధవరెడ్డి. దాదాపు 4 ఏళ్ల పాటు అక్కడ ఎంఆర్ఓగా వ్యవహరించాడు. ఈ మాధవరెడ్డి సహకారంతో పూర్తిగా ఈ 7 ఎకరాల 30 సెంట్లు ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబానికి చెందనంటే చెందదు అన్నట్టు ఆల్రెడీ రికార్డ్స్లో మార్చేశారు. పొర్రపాటున ఊహించుకుంటే ఈ మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో 2024 తర్వాత ఈ యొక్క కూటమి ప్రభుత్వం కానీ అధికారంలో కానీ రాకపోతే వాళ్ళ బతుకులు ఏమైండేది? వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుటుంబం యొక్క భవిష్యత్తు ఏమైండేది? ఎవరికి చెప్పుకుంటారు? అసలు వైఎస్ వివేకానంద రెడ్డిని పలానోళ్ళు చంపినారు అన్నా కూడా దాంట్లో పూర్తి స్థాయిలో బయటికి రావట్లా. కోర్టులు కావచ్చు, వ్యవస్థల్లో లోపాలు కావచ్చు, ఏది కూడా దోషులకి శిక్ష అంటూ పండే పడట్లేదు. అటువంటిది ఇంకా ఆస్తులు ఎంత, ప్రాణాలకే దిక్కులేనప్పుడు ఆస్తుల వ్యవహారం ఎంత? ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆధిపత్యం కోసం ఆల్రెడీ వాళ్ళ తండ్రిని కోల్పోయినారు, వాళ్ళు బతికే బతుకు బతకలేరా లేరా స్వామిని వదిలేయకుండా ఆర్థికంగా దెబ్బగాన కొడితే వీళ్ళ జీవితంలో నోరెత్తలేరు అని చెప్పి పగబట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు కూడా ఏమన్నా ఒకవేళ గుర్తొస్తుందో ఏమో అనేది నా ప్రధానమైన డౌట్. అది ఏం గుర్తొస్తుందంటే, గతంలో సోనియా గాంధీ ఈ గారు కాంగ్రెస్లో ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే టైంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, వైఎస్ వివేకానంద రెడ్డి లాంటి వాళ్ళు, రోషి లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ పెట్టుకొని ఆ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారితో పూర్తిగా డిబేట్ అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆ రోజు మినిస్టర్ని చేశారనమాట. ఆ పగ ఇప్పటికీ జన్మ జన్మలో చల్లారదు అనేది ఈ విషయం బట్టి మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ధన్యవాదాలు.